ప్రజాకళా మండలికి నిర్బంధాలు పుట్టుకతోనే అలవాటై రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నుండి నేటి వరకు ప్రజాకళా మండలి ప్రధానంగా ఒక సంస్కృతి, కులాంతరం, కుల నిర్మూలన, ప్రజాస్వామిక హక్కులు, ప్రాంతీయ అస్తిత్వ ఉద్యమాలు, భూస్వామ్య సామ్రాజ్యవాద విష సంస్కృతికి వ్యతిరేకంగా పుట్టినటువంటి సంస్థ, దానికోసమే పనిచేస్తూ ఉన్నాం. కానీ అకారణంగా అన్యాయంగా దశాబ్ద కాలం పాటు జరిగినటువంటి మొన్న జరిగినటువంటి కేసీఆర్ ఉద్యమం తర్వాత జరిగినటువంటి ఉద్యమంలో కాకుండా దానికంటే ముందు మలిదశ వరంగల్ డిక్లరేషన్ మొదలుకొని తెలంగాణ రాష్ట్రం సిద్ధించేంత వరకు ప్రజాకళా మండలి మీద ఏ ఒక్క కుట్ర కేసు కానీ ఎలాంటి కేసులు కానీ లేకుండా మా సంస్థను ముందు తీసుకుపోయాం. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత మా రాష్ట్ర కార్యవర్గం మీద మొత్తము దేశద్రోహులుగా, రాజ్యద్రోహులుగా ఊపా కేసులు పెట్టి మా కార్యవర్గంలో ఉన్నటువంటి ప్రధాన నాయకత్వాన్ని జైళ్ళ పాలు చేసినారు. ఇప్పటికీ కోర్టులు, జైళ్ళు, నిర్బంధాల చుట్టూ మా సంస్థ తిరుగుతూ ఉన్నది. ఈ దశలో పౌరహక్కుల సంఘంగా మేము ఒంటరిగా ఉన్నప్పుడు మమ్మల్ని అక్కల హక్కున చేసుకొని ఆంధ్రప్రదేశ్ పౌరహక్కుల సంఘం, తెలంగాణ పౌరహక్కుల సంఘం ప్రజాకళ మండలిగా బాసరగా ఉండి ఆర్థికంగా ధైర్యాన్ని ఇచ్చి అన్ని రకాలుగా మా చేదోడు వాదోడుగా ఉండి నిర్బంధ కాలం నుంచి మమ్మల్ని.
నల్లమల ప్రాంతం నుంచి వచ్చిన వెంకట్ ఒక పాట రాశాడు. అమరుల మీద రాస్తాను అని అడిగినప్పుడు కావలసిన సమాచారాన్ని అందజేశాను. అది చదివిన తర్వాత ఒక అద్భుతమైన సృష్టి ఆయనలోంచి వచ్చింది పాట రూపంలో. ఆ పాటను నా చేతుల మీదుగా విడుదల చేస్తూ ఉన్నాను. అది ప్లే చేయాల్సిందిగా కోరుతాను.
ఈ పాట
Hello hello.
రచించే ముందు అన్నను ఒక మాట అడిగిన, అయితే కొంత సమాచారం నా దగ్గర ఉంది కానీ పూర్తి సమాచారం లేదన్నా, సమాచారం అందిస్తే ఈ పాట కంప్లీట్ అవుతుంది అంటే అన్న అంత బిజీలో ఉండి ఎంత ఎంత బిజీలో ఉన్నాడంటే అసలు క్షణం తీరిక లేని టైంలో నాకు సమాచారం మొత్తం క్లుప్తంగా అందించింది. దానివల్ల నీ పాట రాయటం సాధ్యమైంది. మా రాజనరసింహన్న ఒకసారి వస్తే మైకులు తీసుకో. సరే, ఒక్క నిమిషం. రాజ్యహింసలో రాలిపోయినారా మా వీరయోధులారా అనే పాట ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం. రాజ్యహింసలో రాలిపోయినారా మా వీరయోధులారా, రాజ్యహింసలో రాలిపోయి మా వీరయోధులారా, కక్ష కత్తులకు నెత్తురిచ్చినారా మా నేల తారలారా, కక్ష కత్తులకు నెత్తురిచ్చినారా మా నేల తారలారా. ఈ పాటను రిలీజ్ చేస్తున్నాం ఇప్పుడు. టైం లేదంట, అందుకే పాట పాడలేకపోతున్నాం. సార్ అది ఆన్ చేసి పాట.
రాజ్యహింసలో రాలిపోయినారా మా వీర యోధులారా, ప్రజల కోసమే ప్రాణమిచ్చినారా ఈ నేల తారలారా. రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులన్నీ మీరు వెలికి తీసి పేద ప్రజల పక్షాన నిలిచి పౌర హక్కులకు ప్రాణం పోసి కక్ష కత్తులకు తుపాకీ ముళ్ళకు నెత్తురిచ్చిన అమరులారా. రాజ్యహింసలో రాలిపో.